Hello friends, welcome back to Mangalagiri అబ్బాయి. ఈరోజు మనం విజయవాడలో Indira Gandhi stadiumలో హెలికాప్టర్ రైడ్కి అయితే ఈ దేవి నవరాత్రుల సందర్భంగా అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ ఎలా ఉందని చూద్దామని చెప్పి అయితే ఒకసారి వచ్చానమాట, ఓన్లీ చూడటానికి. ఎందుకంటే పోయిన సంవత్సరం రెండు వేల ఐదు వందలు అయితే టికెట్ అయితే పెట్టారు, ఈ సంవత్సరం ఐదు వేలు అంట. ఐదు వేలైనా సరే ఎంతమంది ఉన్నారో మీరైతే చూడొచ్చు. డబ్బులు అయితే ఎవరైతే లెక్క అయితే చేయట్లేదు. ఇప్పుడు విజయవాడ పనుండి అయితే వచ్చామన్నమాట. సరే అది కూడా ఒకసారి చూద్దాం. మామూలుగా అంతకుముందు కూడా వచ్చినప్పుడు ఒకసారి బాగా రైడ్స్ ఎక్కువైతే వేశారు. అసలు ఇక్కడ వచ్చిన తర్వాత మనం డైరెక్ట్గా ఇక్కడ ఉండి చూసి ఆ ఫీల్ కూడా ఎలా ఉంటుందో అనేది కూడా మనం చూద్దామని చెప్పి అయితే ఇప్పుడైతే వచ్చాము. ఇప్పుడు అందరూ టికెట్లు అయితే తీసుకొని రెడీగా అయితే ఉన్నారు. అక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ స్టార్ట్ అయితే అవ్వలేదు. మన ఇక్కడైతే హెలికాప్టర్ అయితే ఉంది చూడండి ఒకసారి. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ స్టార్ట్ అయితే చేయలేదన్నమాట రైడు. ఇదిగో చూడండి, ఇదంతా అందరూ రెడీగా అయితే ఉన్నారన్నమాట టికెట్స్ పట్టుకొని. స్టార్ట్ అయిన తర్వాత స్టార్ట్ అయ్యేదాకా అయితే ఉంది, చూద్దాం. ఇక్కడ ఈ ఫీల్ కూడా అసలు ఎలా ఉంటుంది ఏంటన్నది. ఈ రైడ్ వచ్చేసి ఏడే ఏడు నిమిషాలు, దానికైతే ఐదు వేలు అనమాట. అదే మూడు వేలు పెట్టుకుంటే వైజాగ్ ఏ బెంగళూరు అయితే ఫ్లైట్లో అయినా అయితే వెళ్ళొచ్చు. కానీ హెలికాప్టర్లో ఈ ఐదు వేలు అనేసరికి చాలామంది ఆ ఫీల్ కూడా అసలు ఎందుకు వేస్ట్ అని చెప్పి అనుకుంటున్నారు అనమాట. కానీ పెట్టేవాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువగానే పెడితే ఎక్కువ వాళ్ళకి బడ్జెట్ తక్కువలో ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఎక్కడన్నా అని కూడా అనిపించింది కదా. మరి ఇంత పోయిన సంవత్సరం అయితే రెండు వేల ఐదు వందలకి అయితే పెట్టారు. ఈ సంవత్సరం మరి ఏకంగా సగానికి సగం అయితే పెంచేశారన్నమాట. చూస్తున్నారు కదా, ఇదంతా స్టేడియము. ఈ దసరా ఉత్సవ సెలబ్రేషన్స్లో ఇలా అయితే ఉందన్నమాట. ప్రతి ఒక్క చోట కూడా ఏదో ఒక సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. అదే పున్నమి ఘాటు దగ్గర అయితే కనుక మంచి డ్యాన్స్ ప్రోగ్రాంలు అన్నీ కూడా ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఇంకో కాసేపట్లో ఇక్కడ ఈ రైడ్ అయితే స్టార్ట్ అవబోతుంది, అది కూడా అయితే మీకే చూపిస్తాను. మన మంగళగిరి అబ్బాయిని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అదిగో ఎక్కుతున్నాడు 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 దా దా అదిగో తల రెడ్ లైట్.
అవుతుందా?
ఇదిగోండి సెకండ్ ట్రిప్ కూడా ఎంతమంది అయితే ఉన్నారో వీళ్ళందరూ ఎక్కేవాళ్ళే. నెక్స్ట్ కూడా ఎక్కేవాళ్ళు వీళ్ళంతా. ఈ ఏడు నిమిషాలు రైడ్ కూడా ఈ స్టేడియం నుంచి మన కనకదుర్గమ్మ గుడి మీదుగా ఇటు నుంచి గుణదల వైపు నుంచి ఈ స్టేడియం వైపు అయితే తీసుకొస్తున్నారు. అసలు ఏడు నిమిషాల్లో పట్టినట్టు కూడా అయితే లేదనమాట. మనం అటు నుంచి ఒక ఇరవై అడుగులు నడుచుకుంటూ వచ్చేలోపే మళ్ళీ హెలికాప్టర్ అయితే వచ్చేసింది.
అది చూసారు కదా, రెండే రెండు నిమిషాల్లో అట్లా వెళ్ళిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు ఇట్లా వచ్చేసిద్ది. ఐదు వేల రూపాయలు. ఎంతమంది ఎక్కారు చూసారా? ఆరుగురు పైనే ఎక్కారు.
ఈసారి పెట్టిన ఈ ఐదు వేల టికెట్తో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను.